హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఏదైతే 75% ఆఫర్ అనేది మగ్గం వర్క్ యాప్ మరియు కోర్స్ అనేది నడుస్తుంది. చక్కగా పూర్తి వివరాలు అనేవి తెలియాలంటే ఈ నంబర్కి కాల్ చేయండి. ఎవరైతే మగ్గం వర్క్ అనేది 100% నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చూడండి డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది పూర్తిగా చక్కగా ప్రతి పాయింట్ మరియు దీంట్లో ఒక ట్రిక్ కూడా ఉంది. ఆ ట్రిక్ గురించి తెలుసుకునే ముందు ఏదైతే ప్లేస్టోర్లో మగ్గం వర్క్ యాప్ అని చెప్పి కోర్స్ అనేది ఉంది, మీరు చక్కగా వెళ్ళి ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే మగ్గం వర్క్ యాప్ అనేది మీకు వస్తుందన్నమాట, రాధాకృష్ణుడి బొమ్మతో లోగోతో. ఈ యాప్ ద్వారా ఏంటంటే చాలామంది మగ్గం వర్క్ షాప్ పెట్టడమే కాకుండా మగ్గం వర్క్ నలుగురికి నేర్పించే స్థాయికి వెళ్ళారు. దీని ద్వారా వర్క్ అనేది 100% నేర్చుకోవచ్చు. దీని వివరాలు అనేవి పూర్తి వివరాలు చివరిలో ఒక వీడియో అనేది ఉంది, ఖచ్చితంగా ఆ వీడియో చూడండి, మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తుంది. ఎవరైతే కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, గమ్ పెట్టి మిర్రర్ అనేది అంటించుకోండి. అంటించుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇటువైపు అనేది ఒక ఏదైతే స్టోన్ అనేది పెట్టడానికి అటువైపు అనేది రెండు వైపులు వేసిన తర్వాత ఇంకో వైపు కింద వైపు అనేది ఇలా పెట్టాలి. ఈ డిజైన్ అనేది సేమ్ అనేది మీకు కుట్టాలంటే ఒక ఐడియాతోనే కుడతారు. ఇది నార్మల్గా ఏంటంటే మీకు వర్క్ అనేది ప్రింట్ పేపర్ వేసుకుని అలా చేయరు, దయచేసి గమనించండి. ఇక్కడ అనేది ఇలా అంటించేయండి. అంటించేసిన తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ అనేది ఏం చేయాలంటే ఇలా గమ్ము పెట్టి అంటించుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఈ రెండింటి మధ్యలో ఈ ఏదైతే మూడు అంటించేసిన తర్వాత ఒక మెయిన్ అనేది అంటించాల్సిన ఒక పద్ధతి ఉంది. అది చూడండి ఇక్కడ గ్యాప్ అనేది ఇంత ఉండాలి. కింద ఎంత గ్యాప్ ఉందో పక్కన కూడా గ్యాప్ అంత ఉండాలి, అటువైపు కూడా గ్యాప్ అనేది అంత ఉండాలి. లోడింగ్ వచ్చింది కదా, ఆ తర్వాత వర్క్ వచ్చింది. ఇప్పుడు వచ్చిన తర్వాత చూడండి, నెక్స్ట్ చూడండి, రెండు అనేది ఇక్కడ పెట్టుకోవాలి. ముందు ఇటువైపు రెండు స్టోన్స్ అనేవి పెట్టాలి, అటువైపు రెండు స్టోన్స్ అనేవి పెట్టాలి. పెట్టిన తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు చూడండి చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఈ పాయింట్ అనేది తెలియాలి. పైన అనేది ఇంకో పాన్ స్టోన్ అనేది పెట్టుకోవాలి. చూసారా ఎలా పెట్టాను? ఇప్పుడు రెండు స్టోన్స్ ఏంటి, ఇక్కడ చిన్న స్టోన్స్ అన్నమాట. ఏదైతే మీరు జర్దోసి కుట్టడానికి రౌండ్ స్టోన్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ, అర్థమైంది కదా. ఈ రెండు రౌండ్ స్టోన్స్ నాలుగు అనేవి అతికిచ్చేయండి. అప్పుడు ఏం చేయాలి ఫైనల్గా చూడండి, పాన్ కుందన్ ఏదైతే ఉందో తీసుకొస్తుంది పాన్ స్టోన్ని. ఎలా అంటే ఈ గమ్ అనేది ఇలా అతికించండి. అతికించి ఇలా తీసుకోండి. తీసుకుని ఈ పాన్ స్టోన్ అనేది దీని మధ్యలోకి ఇలా అతికించండి. ఈ షేప్ అనేది తీసిన తర్వాత మీకు వర్క్ అనేది చాలా వరకు ఈ బుటా అనేది కంప్లీట్ అయిపోయినట్టే. ఎలా ఏంటి అనేది తెలియాలంటే ఇంకో విషయం కూడా పూర్తిగా చూడండి డియర్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఇక్కడ మధ్యలో ఒకటి పెట్టండి, ఇలా గమ్ అనేది ఇక్కడ పెట్టుకోండి. ఇంకా దీని మధ్యలో ఒకటి అనేది ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత ఏంటంటే అతికిచ్చే సెక్షన్ అనేది ఇక్కడతో కంప్లీట్ అయిపోతుంది. గమ్ అనేది పూర్తిగా అతికించడం అనేది ఇక్కడతో కంప్లీట్ అయిపోతుంది. చూసారా ఎంత గ్యాప్ ఇచ్చాను? అలా గ్యాప్ ఇచ్చుకుంటూ నీట్గా ఈ గమ్ముతో ఇలా అతికిచ్చేయండి. అతికించగానే ఇక్కడ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికి వర్క్ అనేది, అంటే ఈ బుటీ అనేది అతికించడం సెక్షన్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు వర్క్ చేద్దాం చూడండి. అతికించిన తర్వాత ఇది కిందకు ఉండాలి, ఇది ఇటువైపే ఉండాలి. అంటే ఇవన్నీ స్ట్రైట్గా ఇలాగే ఉండాలి. ఉండిన తర్వాత ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా జర్దోసి అనేది అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళాలి. సైజ్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోండి. జర్దోసి అనేది నైస్గా ఆ ఏదైతే స్టోన్ ఉందో ఆ చుట్టూ కుట్టేద్దాం చూడండి. మొత్తం కుట్టేస్తున్నాను ఈ స్టోన్స్ అన్నీ. ఇలా ముందు జర్దోసీలు అనేవి ఈ పాన్ స్టోన్ చుట్టూ కుట్టేయండి. చూడండి, ఇది రౌండ్ స్టోన్కి ఖచ్చితంగా సింగిల్ సింగిల్ వేయండి. సింగిల్ సింగిల్ జర్దోసి అనేది వేయండి. వేయంగానే ఏమైందంటే సింగిల్ సింగిలే వేయాలి. చూడండి, ఇలా అనేది ప్రతి దానికి కూడా రౌండ్ అనేది సపరేట్ సపరేట్గా కుట్టాలి, గుర్తుపెట్టుకోండి రౌండ్ స్టోన్ అనేది. ఓకేనా? కుట్టేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అనేది చూద్దాం. చూడండి my dear friends, ఇప్పుడు మిర్రర్ అనేది కుడదాం. మిర్రర్ అనేది చూడండి జాగ్రత్తగా, ఇలా అనేది ఒక లోడింగ్ అనేది కంపల్సరీ రావాలి. లోడింగ్ అంటే ఎలా రావాలి? నిండుగా రావాలి లోడింగ్ అనేది. ఇప్పుడు చూడండి, దారం అనేది డైరెక్ట్గా తీసుకుని ఇలా అనేది వేసా, ఇటు రెండు అటు రెండు. చూడండి, లోడింగ్ అనేది ఎడ్జ్ నుంచి తీసుకున్నాను. ఎంత హైట్ రావాలంటే ఆ వీడియోలో ఏదైతే ఆ ఫోటోలో చక్కగా అలాగే ఉంది. ఆ లోడింగ్ అనేది మెయిన్ అన్నమాట దీనికి. ఈ లోడింగ్ అనేది హైట్ రాకపోయింది అనుకోండి, వర్క్ ఎంత చేసినా మీరు ఆ ఫోటోలో ఉన్నట్టుగా కనిపించదు. దయచేసి ఆ లోడింగ్ అనేది దగ్గర దగ్గర ఎక్కువ వేయండి. దగ్గర దగ్గర చూడండి, అక్కడే నేను లోడింగ్ అనేది బాగా వేస్తున్నాను చూసారా. ఇలా లోడింగ్ అనేది ఎక్కువ అనేది అక్కడికక్కడే వేస్తున్నాను. వేసిన తర్వాత ఇలా లోడింగ్ అనేది ఇటు రెండు అటు రెండు చూసారా, ఇటు ఒకటి రెండు చూడండి, మళ్ళీ 1 2 కుట్లు అనమాట ఇవి. 1 2 లోడింగ్ చూసారా ఎంత వస్తుందో. అలా హైట్ అనేది లోడింగ్ రావాలి ఖచ్చితంగా. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఎండింగ్లో చూడండి, చూపిస్తున్నాను ఎండింగ్ అనేది ఎలా వచ్చిందో చూడండి. ఈ లోడింగ్ అనేది ఇక్కడ వేసిన తర్వాత దీంట్లోకి వెళ్ళాలి. చూసారా ఎలా వెళ్ళానో, దాని లోపలికి వెళ్ళాను. ఆ లోపలికి వెళ్ళకుండా చాలామంది వర్క్ని ఫినిషింగ్ అనేది అవుట్ చేస్తారు. దయచేసి ఈ లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు చూడండి లోపలికి వెళ్తున్నాను చూసారా, ఈ కుట్టు లోపలికి వెళ్తున్నాను. ఇలా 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 ఈ లోపలికి వెళ్ళాలి కుట్టు అనేది. వెళ్ళిన తర్వాత లోడింగ్ అనేది ఇంకో కుట్టు అనేది వేసిన తర్వాత లోపలికి వెళ్ళి ఇలా చూడండి కలిసిపోయేటట్లుగా ఉండాలి. వర్క్ అనేది కంప్లీట్లీగా కలిసిపోయేటట్లుగా ఉండాలి. ఉండిన తర్వాత దాన్ని ఆనిచ్చి అవుట్లైన్ అనేది కుట్టేయండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్
కుట్టేస్తే ఆ మిర్రర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి డియర్ ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి ఖచ్చితంగా. ఇప్పుడు దీని తర్వాత వర్క్ అనేది ఎలా ఉంటుందో మీరు చూస్తారు. కానీ చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్ అనేది ఎలా చేయాలంటే ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. వైట్ ముత్యము షుగర్ బీడ్స్ అనేవి తీసుకోవాలి. తీసుకుని స్టార్టింగ్ అనేది పైనుంచి మొదలు పెట్టండి. ఇలా ఇలా మొదలుపెట్టి ఇక్కడ అనేది కుట్టు వేయండి. వేసిన తర్వాత ఏం చేయాలి, ఫోటోలో అలాగే ఉంది చూడండి, ఆ ఫోటోలో సేమ్ సిచ్యువేషన్ ఉంది. కాకపోతే కొంచెం ఫినిషింగ్ రావాలంటే ఇలా దగ్గరికి వేసుకుంటూ ఇలా కుట్టేసి మళ్ళీ ఇంకోటి అనేది అలా వదిలి నీట్గా మళ్ళీ ఇలా అనేది ఒకటి వేసి మరొకటి అనేది ఇలా వదిలి సూదిలోనే పట్టుకోవాలి. పూసల సూదిలోనే ఉండాలి ఈ పూసలన్నీ. ఒక ట్రిప్ అనేది వచ్చేటట్లుగా మీరు పూర్తిగా వేసేయండి. చూసారా, వేసేసాను పూర్తిగా. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది అటువైపు కూడా సేమ్ అలాగే వేయాలి. ఇక్కడ ముడి వేస్తున్నాను చూడండి. చూడండి ఇటువైపు కూడా సేమ్ అనేది ఇలా కుట్టు అనేది వెళ్ళిన తర్వాత మరొకటి అనేది పక్కన నుంచి ఇలా వెళ్ళి మళ్ళీ ఇలాగే సేమ్ అనేది చివరి దాకా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, దీని మధ్యలో అనేది ఒక డాట్ అనేది ఉంది. ఎలా ఉందంటే దీని మధ్యలో ఒకటి కుట్టాలి. చూసారా, ఇలా అనేది అక్కడే ముడి వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేస్తారు, ఇంకోటి అనేది ఈ మూల ఉంది, ఈ మూల మధ్యలో ఉంది, ఇది కూడా ఇక్కడే ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేస్తారు, అటువైపు కూడా సేమ్ చేసుకోండి. ఆ తర్వాత చూపిస్తాను ప్రాసెస్ అనేది ఎలా వచ్చిందో. చూడండి ఇక్కడ అనేది గమనించండి, ఈ కింద ఏదైతే డౌన్ ఉంది చూసారా, ఆ డౌన్లో ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు అక్కడ పూస ఉంది, అక్కడ పూస అనేది వాడవద్దు దయచేసి. ఈ అఫీషియల్ లుక్ అనేది రావాలంటే కనీసం ఇక్కడ ఒక జర్కన్ అనేది పెట్టాలి. పెట్టాలంటే మీరు రౌండ్ అనేది ఇలా చుట్టేయండి. జర్దోసి చుట్టేయంగానే రౌండ్ అనేది జర్కన్ కోసం పెట్టేయాలి. ఇక్కడ కూడా పూస ఉంది, ఫోటోలో చూసారు కదా, ఆ పూస అనేది రాకుండా జర్కన్స్ అనేది కనీసం ఇక్కడ మంచి లుక్ రావాలంటే జర్కన్స్ అనేది వేసుకోవాలి. అందుకని ఈ రౌండ్ అనేది ఇలా వేసేసి ముడి అనేది వేసేసాను. సేమ్ అటుపక్క కూడా అలాగే వేయాలి. చూడండి ఒక గ్యాప్ అనేది కనిపిస్తుంది. ఆ గ్యాప్ అనేది మంచిగా కవర్ చేయాలంటే ఇక్కడ చూడండి కనిపిస్తుంది పైన, ఇక్కడ అనేది ఒక లట్కన్ అనేది ఇలా పెట్టేయండి. చాలా చాలా నీట్గా ఎక్సలెంట్గా అయిపోతుంది ఈ బుటీ అనేది. ఇప్పుడు చూడండి వర్క్ చూడండి, గమనించండి. ఇక్కడ ఈ కింద అనేది వేస్తున్నాను. ఈ కింద అనేది ఈ కుట్టు అనేది ఇలా వెళ్ళిన తర్వాత ఒక కుట్టు అనేది ఇలా అనేది వేలాడి రావాలి. వేలాడి ఎన్ని రావాలి చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ అనేది ఒక్కదాని మీదే వేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా అనేవి రావాలి. వైట్ పూస అనేది మధ్యలో ఉండాలి, షుగర్ బీట్స్ అటు ఇటు ఉండాలి. చూసారా, వచ్చిన తర్వాత ఇటు మూడు అటు మూడు అనేది రావాలి. వస్తేనే అది లుక్ అనేది వచ్చేస్తుంది, ఎక్సలెంట్ లుక్ అనేది. ఇప్పుడు చూడండి అవతల పక్క వేస్తాను.
చూడండి, యువతల పక్క కూడా నేను ఇలాగే వేస్తున్నాను. సేమ్ అనేది ఇలా వేలాడి రావాలి. చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత నీట్గా అటుపక్క కూడా అలా వచ్చేసిన తర్వాత గ్యాప్ అనేది కవర్ అయిపోతుంది. ఎంత నీట్గా ఉండిద్దో చూడండి. చూడండి, ఇక్కడ అనేది కూడా సేమ్ అనేది సెంటర్ నుంచి మొదలు పెట్టండి. ఏ వర్క్ కూడా మీరు సెంటర్ నుంచి మొదలు పెట్టాలి. మీరు దయచేసి ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సెంటర్ నుంచి ఇలా మొదలు పెట్టిన తర్వాత ఇలా అనేది చివరికి వేసేయాలి. వేసేసిన తర్వాత ఇలా అనేది నీట్గా వేసుకుంటూ వెళ్తేనే ఈ ఏలాడేవి చాలా అందంగా కనిపిస్తాయి. చూడండి, ఇలా అనేది నిండుగా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, కాదు కొంచెమే ఐదు ఇటు మొత్తం 5 వేయాలన్నా 5 కూడా వేసుకోవచ్చు. ఇలా అనేది ఒక పక్క మనం 3 వేసాను, ఈ రెండే వేసుకోవచ్చు కావాలంటే. చూసారా, ఇప్పుడు వేస్తాను చూడండి మొత్తం. చూడండి, ఇక్కడ ఫైనల్గా వర్క్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఒక పూస అనేది ఉంది దాంట్లో, ఆ ఫోటోలో చూడండి జాగ్రత్తగా. ఈ పూస అనేది ఈ మూల ఒకటి ఉంది, నెక్స్ట్ ఆ మూల అనేది ఒక పూస అనేది ఉంది. ఆ పూస వేయంగానే వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు మిగిలి ఉంది ఏంటి దీంట్లో, కేవలం జర్కన్ మాత్రమే, జర్కన్ స్టోన్స్ అన్నమాట. ఎక్కడ ఇక్కడ అనేది అది అతికిచ్చేస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అయిపోయింది డిజైన్ అనేది. చూసారా, ఈ డిజైన్ అనేది నీట్గా ఇలా వేసుకోవాలి. చక్కగా మీరు ఈ డిజైన్ అనేది ఇలా వేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చివరిలో ఈ వీడియో వచ్చే వీడియో చూడండి. మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఈ కోర్స్ గురించి పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో ఉన్నాయి, మీరు పూర్తిగా తెలుసుకోండి my dear friends, ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
మగ్గంలో ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.